తిరుమలగిరిలో బస్ డిపో నిర్మాణం చేయాలని రెండు గంటల పాటు రెండు వందలు మందితో రాస్తారోకో నిర్వహించడం జరిగినది. తిరుమలగిరిలో బస్సు డిపో నిర్మాణం చేసినట్లయితే తుంగతుర్తి ప్రాంతమంతా డెవలప్మెంట్ అవుతూ ప్రజా ప్రయోజనాలకు అనుగుణంగా ఉంటుందని బస్ డిపో సాధన కమిటీ కన్వీనర్ కడెం లింగయ్య పేర్కొన్నారు.
ఈ బస్ డిపో సాధన కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు తిరుమలగిరిలో రాస్తారోకో కార్యక్రమాన్ని అనుకోకుండా పోలీస్ డిపార్ట్మెంట్కు సమాచారం ఇవ్వకపోవడం అది మా తప్పుగా భావిస్తూ వారిని క్షమించాలని ముందుగా కోరుకుంటూ, అదేవిధంగా ఎండను సైతం లెక్క చేయకుండా వారి అమూల్య సమయాన్ని ఇచ్చేసి గ్రామ ప్రజలు, మండల పరిసర ప్రాంత ప్రజలు వీళ్ళంతా ఇక్కడికి వచ్చేసి బస్ డిపో ఏదేమైనా తిరుమలగిరిలో బస్ డిపో సాధించుకోవాలనే కాంక్షతో వీళ్ళంతా స్వచ్ఛందంగా వచ్చి కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలందరికీ నమస్కారాలు. తిరుమలగిరిలో బస్ డిపో నిర్మాణం చేయడం వల్ల మండలంలోనే, తుంగతుర్తి నియోజకవర్గంలోనే అన్ని గ్రామాలు అభివృద్ధి జరగడానికి, డెవలప్ అయ్యడానికి, ప్రజాశ్రేయస్సు కోసం, ప్రజల ప్రయోజనాల కోసం ఇక్కడ ఉపయోగపడంత ఎవరి ఉందని చెప్పేసి బస్ డిపో సాధన కమిటీ తరఫున చెప్తా ఉన్నాం. అంతేకాదు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు ఏమాత్రం సోయలేదు. వాళ్ళు ఏమైనా డెవలప్మెంట్ పేరుతో డబ్బు కొట్టుకుంటున్నారే తప్ప ఈసారి ఎక్కడన్నా మా ఆధ్వర్యంలో డబ్బు జరిగి డెవలప్మెంట్ జరిగింది, మా పేరులో డెవలప్ జరిగింది అని చెప్తే ప్రజలు తిరగబడి కూతలు కూడా మీ కొడతారు. తిరుమలగిరి ప్రజలు తక్కువ వాళ్ళు కాదు. కొడక ఏమైనా మీరు సీసీ రోడ్లు డ్రైనేజీలు పోసుకొని మీరు ఏమైనా ఆ యొక్క మీ స్వలాభం కోసం, మీ లబ్ధి కోసమే చేశారు తప్ప తిరుమలగిరి డెవలప్మెంట్ చేసిన దాఖలాలు ఏ నాయకుని కూడా లేవు. నీకేమైనా సిగ్గు లజ్జ ఉంటే ప్రజల సమక్షానికి వచ్చి నా పేరులో తిరుమలగిరి మండలం డెవలప్ అయిందని చెప్పి మనగడబడి ఉంటే ఈ ప్రజల సమక్షంలోకి రావాలని చెప్తా ఉన్నావు. ముఖం లేదు ఇలా తిరుమలగిరి ప్రజల ముందుకు వచ్చి మేము చేసినామని చెప్పడానికి ఏ నాయకుని కూడా సిగ్గు లేదు. అందుకే ఈరోజు బస్ డిపో సాధన కమిటీ ఆధ్వర్యంలో మేము చెప్తా ఉన్నాం, రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో ఈ ప్రజలంతా తిరగబడి మీకు గుణపాఠం చెప్పడం ఖాయమని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అందుకనే సంబంధిత ఎమ్మెల్యే గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి నమస్కారాలు తెలియజేసి చెప్తా ఉన్నాం. నిన్న కాక మొన్న కాలేజీ ఇక్కడ తేవడం సంతోషం. అదే విధంగా నీ మనసు మార్చుకొని తిరుమలగిరిలో బస్ డిపో నిర్మాణం జరిగినట్టయితే ఈ పేరు ఈ ప్రాంత ప్రజలు చిరస్థాయిగా గుర్తుంచుకుంటారని చెప్పేసి ఎమ్మెల్యే గారికి చెప్పడం జరుగుతూ ఉంది. గత నెల రోజుల నుండి తూచా తప్పకుండా సంబంధిత అధికారులు కానీ ప్రజాప్రతినిధులకు కానీ ప్రతి ఒక్కరికి తిరుమలగిరిలో బస్ డిపో నిర్మాణం చేయాలని ఇప్పుడు చెప్తా ఉన్నాం. అందుకనే ప్రజలారా, మన కార్యక్రమం ఇంతటితో ముగియలేదు. రా మన త్వరలో బస్ డిపో నిర్మాణం జరుగుతుందని చెప్పేసి ఆర్టీసీ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మనం ముందుకొచ్చి విషయాన్ని చెప్పకపోతే ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం, ప్రజాప్రతినిధులను తిరగనీయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రస్తారోకో కార్యక్రమానికి సహకరించిన వ్యాపారస్తులకు, మిత్రులకు, మీ అందరికీ పేరు పేరున ముఖ్యంగా పోలీసు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
వర్ధిల్లాలి అఖిలపక్ష నాయకత్వం, వర్ధిల్లాలి అఖిలపక్ష నాయకత్వం.